ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త వాలంటీర్లకు జగన్ గుడ్ న్యూస్, ఐదేళ్ల పాటు జీతాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో వాలంటీర్ల పరిస్థితి ఏంటన్నది ఇప్పటికీ క్లారిటీ రావడం లేదు. అదుగో ఇదుగో అంటూ తప్ప సరైన నిర్ణయం ప్రభుత్వం నుంచి ప్రకటించడం లేదు. దీంతో అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా, కొనసాగిస్తారా, లేకుంటే తొలగిస్తారా అనేది కూడా తెలియడం లేదు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, జీతం సైతం పదివేల రూపాయలకి పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం దీనిపై అసలు ఫోకస్ పెట్టడం లేదు. అసలు వాలంటీర్లు ఏం చేస్తామన్న దానిపై ఒక క్లారిటీ ఇవ్వటం లేదు. కానీ వారి ఆశలు సజీవంగా ఉండాలన్న భావనతో ఓ మంత్రి మంత్రి శాఖకు చెందిన సంబంధించి వాలంటీర్లు అని పేరు పెట్టారు. అంతకు మించి అయితే ఏమీ చేయలేదు. దీంతో రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఇప్పుడు ఆశగా ఎదురు చూస్తున్నారు. అటు వారి జీతాలు సైతం నిలిచిపోయాయి. అయితే ఎన్నికలకు ముందు రాజీనామా చేయని లక్షన్నర మంది వాలంటీర్ల విషయంలో సానుకూల నిర్ణయం వస్తుందని అయితే టాక్ నడుస్తోంది. ఇక అదే సమయంలో వాలంటీర్లకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రత్యామ్నాయంగా వాడుకుంటారన్న ప్రచారం కూడా ఒక పక్క సాగుతుంది. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత లేకపోవడంతో జగన్ వాలంటీర్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లయితే సమాచారం అందుతోంది. అది ఏంటి అని చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండున్నర లక్షల మంది వాలంటీర్లు అయితే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. సీఎం జగన్ వాలంటీర్లు నియమించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల మంది వాలంటీర్లకు ఛాన్స్ ఇచ్చారు. ప్రతి యాభై కుటుంబాలకి ఒకరిని చొప్పున నియమించారు. సంక్షేమ పథకాలతో పాటు పౌర సేవలను అందించే బాధ్యతను వారికి అప్పగించారు. వైసీపీ నేతల కంటే ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు వాలంటీర్లకు. దీనిపై ఎమ్మెల్యేల నుంచి అభ్యంతరం వచ్చినా కూడా జగన్ వినలేదు. ఐదేళ్ల పాటు వీరిని కొనసాగించారు. ఉద్యోగులకు జీతాలు లేటైనా, పెన్షనర్లకు పెన్షన్లు ఆలస్యమైనా వాలంటీర్లకు మాత్రం సక్రమంగా జీతాలు చెల్లిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఎన్నికలకు ముందు వైసీపీ నేతల మాట విని చాలామంది వాలంటీర్లు రాజీనామా చేశారు. అనవసరంగా వైసీపీ నేతల మాటలు విని రాజీనామా చేశామని వారు బాధపడుతున్నారు. కొందరైతే పక్క చూపులు చూస్తున్నారు. అయితే ఇప్పుడు వైసీపీ నాయకత్వంపై అసంతృప్తితో సైతం ఉన్నారు. అయితే ఇటువంటి తరుణంలో జగన్ మరో కొత్త ఆలోచన అయితే చేసినట్లుగా చెప్తున్నారు. వాలంటీర్లకు వైసీపీ తరపున జీతాలు ఇచ్చేందుకు ముందుకొచ్చినట్లు సమాచారం. వారితో పార్టీ పనులు చేయించుకునేందుకు సిద్ధపడినట్లు టాక్ నడుస్తోంది. అయితే ఐదేళ్ల పాటు వీరికి జీతాలు ఇవ్వాలంటే వందల కోట్ల రూపాయలు అవసరం. వాలంటీర్లకు సాక్షి పత్రిక అందించి వందల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారని జగన్ మీద ఆరోపణ ఉంది. ఇప్పుడు అదే వాలంటీర్లకు జీతాలు ఇస్తారంటే ఎవరికి నమ్మశక్యం కావడం లేదంటున్నారు. మరి ఇప్పుడు చూడాలి సీఎం జగన్ ఎలా, మాజీ సీఎం జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది. వీరికైతే గనక ఈ నెల పదో తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో అయితే వాలంటీర్లకు సంబంధించి కీలక నిర్ణయం వచ్చే అవకాశం ఉంది ప్రభుత్వం తరపున. లేదంటే మరి జగన్ మళ్ళీ వీరికి అయితే కనుక జీతాలు ఇచ్చి పార్టీకి మళ్ళీ పార్టీ సేవలకు వినియోగిస్తారేమో చూడాల్సి ఉంది.